ఓకే. అంటే సో ఈ సైనస్తో చాలా చాలా రకాల పేషెంట్స్ కానీ లేకపోతే మీ క్లయింట్స్ కానీ మీ దగ్గరికి వస్తూ ఉంటారు. సో వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
ముందుగా అండి, సైనస్ అనేది వింటర్ సీజన్ అనేది ఎక్కువ అవుతుంది. అలాగే మన శరీరంలో కఫదోషం ఎక్కువ అవ్వడం కూడా మనకి ఎక్కువ అవుతుంది అని చెప్పుకున్నాం.
ఓకే.
సో ఈ సైనస్ ఎక్కువగా ఉన్నప్పుడు తినకూడనటువంటి ఆహార పదార్థాలని మనం కొన్ని అవాయిడ్ చేయాలి. ఏవైతే మనకి ముందుగా పడట్లేదో వాటిని మనం తగ్గించేస్తున్నాం.
ఎస్.
అలాగే ఈ వింటర్లో స్పెషల్గా పులుపుకి అంటే ఆరెంజ్ ఉంది చూడండి, ఈ ఆరెంజ్కి సంబంధించి ఎక్కువ దొరుకుతూ ఉంటాయి, గ్రేప్స్ దొరుకుతూ ఉంటాయి.
అవును.
కానీ సైనస్ ఉన్న వాళ్ళు ఫ్రూట్స్ తినలేరు,
అలాగే అంటే సిట్రస్ సంబంధించినవన్నీ ఏం తినకూడదు అంటారా?
తినకూడదు.
ఓ ఓకే.
ఈ తినడం వలన ఈ దోషం ఇంకా ఎక్కువైపోతుంది. అలా అనేసి తినకపోతే విటమిన్ సి అనేది మన బాడీకి కూడా రాదు.
ఓకే.
సో అప్పుడు ఏం చేయాలి అంటే ఆఫ్టర్నూన్ టైంలో తీసుకోవాల్సి ఉంటుంది.
Okay.
Morning time and evening time బాగా చల్లగా ఉంటుంది. సో ఈ టైంలో తీసుకోవద్దు. అలాగే పెరుగు కూడా ఈ టైంలో తీసుకోవద్దు. మధ్యాహ్నం టైంలో చక్కగా తినొచ్చు.
ఓకే.
ఫుడ్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి చక్కగా గోరువెచ్చని నీళ్ళని తాగండి. అలాగే బాగా వేడి ఉండొద్దు, చిన్నగా వెచ్చగా ఉంటే సరిపోతుంది.
ఓకే.
ఇంకా సైనసైటిస్ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే కనుక త్రూ అవుట్ the day మనం కూల్ వాటర్ తీసుకోకుండా, నార్మల్ వాటర్, కూల్ వాటర్ కాదు నార్మల్ వాటర్ కూడా తీసుకోవద్దు. వేడి నీళ్ళు కనుక తీసుకుంటే తొందరగా మనకి ఈ ప్రాబ్లం అనేది తగ్గడానికి కూడా హెల్ప్ అవుతుంది.
ఓకే.
సో ఈ విధంగా రసం కానివ్వండి, కొంచెం మజ్జిగ తీసుకోవాలి. ఆఫ్టర్నూన్ టైం తీసుకోండి, సాయంత్రం అనేది మీరు తిని తీసుకోవద్దు.
ఓకే.
ఫ్రూట్స్ మీరు చెప్పినట్టుగా సిట్రస్కి సంబంధించి పులుపుకి సంబంధించినవన్నీ కొంచెం అవాయిడ్ చేస్తూ వెళ్ళి ఏదైతే పడట్లేదో ఆ ఫుడ్ని కూడా కొంచెం తగ్గించేసుకుని ఇలా బ్యాలెన్స్ చేస్తూ వెళ్తే కనుక ఫుడ్ని చాలా బాగుంటుంది. లేదంటే అనవసరమైనటువంటి సివియర్ హెడేక్ అనేది మనం సఫర్ అవ్వాల్సి ఉంటుంది.
ఓకే. సో చాలామంది మీ దగ్గరకు వస్తూ ఉంటారు కదా, దాంట్లో సివియర్ కేసెస్లో వచ్చిన వాళ్ళకి మీరు ఎలాంటి సొల్యూషన్ చెప్తారు? సైనసైటిస్లో చాలామంది మీరు అన్నట్టుగా కొంచెం ఇనిషియల్ లెవెల్లో కొంతమంది ఉంటారు, కొంతమంది సివియర్ స్టేజ్లో ఉంటారు. సో సివియర్ స్టేజ్లో వచ్చిన సైనసైటిస్తో వచ్చిన పేషెంట్స్కి మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
గుడ్ క్వశ్చన్ అండి. యాక్చువల్గా మనకేంటంటే బేసిక్ లెవెల్కి వచ్చినప్పుడు కొన్ని ఆసనాస్ చేయడం వాళ్ళు చేయించడం చాలా ఈజీ అవుతుంది అండ్ వాళ్ళు కూడా చేయగలుగుతారు.
ఎస్.
కానీ ఎప్పుడైతే ఈ క్రానికల్తో వస్తూ ఉంటారో వాళ్ళు ఆల్రెడీ చాలా హెడేక్తో వస్తారు. లైక్ ఎలా అంటే వాళ్ళ తల పగిలిపోతూ ఉంటుంది. మనం చెప్పిన ఆసనాస్ కూడా వాళ్ళు చేసే కండిషన్లో అసలు ఉండరు వాళ్ళు.
ఆ నోస్ కూడా బాగా బ్లాక్ అయిపోయి ఉంటుంది, బ్రీతింగ్ తీసుకోలేరు. ప్రాణాయామ చేయించాలంటే ఆ రన్నింగ్ నోస్ అనేది ఉంటూనే ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏ ఆసనానికి కానీ ప్రాణాయామానికి కానీ లేదంటే కనుక క్రియాస్ చేద్దామంటే కనుక ఎప్పుడైతే కనుక ఇది బాగా సివియర్ లెవెల్ ఉందో ఆ టైంలో కూడా మనకి క్రియాస్ చేయించకూడదు.
Okay.
ముందు దాన్ని కాస్త తగ్గించిన తర్వాత మాత్రమే మనం దీన్ని చేయాలి. సో ఆ టైంలో కొన్ని కొన్ని యోగాసనాస్ అనేవి మనం వార్మ్నెస్ పెంచేటువంటి ఆసనాస్తో పాటు కొన్ని Home remedies కూడా ఇవ్వడం చాలా మంచిది.
ఓకే.
ఇప్పుడు బాగా బ్రీతింగ్ ఇష్యూ ఉంది, కొంచెం యూకలిప్టస్ ఆయిల్ అనేది మనం యూస్ చేయొచ్చు.
Okay.
అలానే రెగ్యులర్గా మరీ ఎక్కువ తీసుకోవద్దండి, కొంచెం అండ్ బాగా ఇబ్బంది ఉన్న టైంలో మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ఇదొక కంప్లైంట్స్ ఎక్కువ అయిపోయినాయి యాక్చువల్లీ.
ఓకే.
అంటే ఎక్కువ తీసుకుని తీసుకుని రెస్పిరేటరీ ట్రాక్ అంతా కూడా వాళ్ళకి ప్రాబ్లం అయిపోయింది. పసుపు వేసుకుని యూకలిప్టస్ ఆయిల్, జెండు బామ్ వేసి ఎక్కువ పీల్చి పీల్చి ఈ రెస్పిరేటరీ సిస్టమ్ని వాళ్ళు స్పాయిల్ చేసేస్తున్నారు. ఎంతవరకు తీసుకోవాలనేది చాలా మంచిదండి. ఏదైనా విషయం మంచిదే, కానీ అతిగా తీసుకుంటే అది కూడా మనకి విషంతో సమానమే.
Yes
ఎంతవరకు తీసుకోవాలనేది ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. యూకలిప్టస్ ఆయిల్ కొంచెం చక్కగా వేసుకుని దాన్ని కాస్తంత స్మెల్ చేయొచ్చు.
yes madam. So ఫర్దర్గా మాట్లాడదాం.
అలా
ఒక కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం.
Okay sir.
Hello సార్, నమస్తే సార్.
నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే సార్. సార్
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
Sridharrao, Anantapuram sir. Anantapuram sir.
చెప్పండి, మీ సమస్య ఏంటి చెప్పండి.
కాదు సార్, సైనసైటిస్కి పాలు, పసుపు పాలు తాగొచ్చాం సార్. పసుపు రాత్రిపూట నైట్ టైము.
పసుపులో రైట్ సార్, కొంచెం గోరువెచ్చని పాలల్లో పసుపు వేసుకోవచ్చు అనేది మీ క్వశ్చన్, రైట్?
అవును సార్, అవును మేడం.
పసుపు చాలా మంచి పసుపు తీసుకోండి కొమ్ములు, అంతేగాని ప్యాకెట్ పసుపు అనేది యూస్ చేయొద్దు.
అవును
మీరు ఆర్గానిక్కి వెళ్ళండి, దాన్ని యూస్ చేయొచ్చండి.
సరే మేడం. అవును మేడం.
కానీ పసుపు ఎప్పుడు కూడా చాలా చిటికెడు మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ మొత్తంలో తీసుకోవద్దు.
సరే మేడం.
అలానే మీరు లాంగ్ రన్గా కూడా పసుపుని ఎక్కువగా తీసుకోవడం మంచిది కాదండి.
సరే.
అది యాంటీబయాటిక్, చాలా బాగా హెల్ప్ అవుతుంది, కానీ ఎక్కువ మొత్తంలో తీసుకోవడం వలన కూడా ప్రాబ్లం అవుతుంది సార్.
అవును.
నైట్ ఇలా మీరు మిల్క్ తీసుకోవడం వలన సైనస్ అనేది కొంచెం తగ్గడంతో పాటు మీకు గుడ్ స్లీప్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది.